శ్రీరామనవమి పూజ విధానం. ఈ పనులు చేస్తే అదృష్టం. అలాగే ఈ రోజున అస్సలు చెయ్యకూడని తప్పులు. దేశవ్యాప్తంగా హిందువులంతా జై శ్రీరామ్ అనడానికి సిద్ధమవుతున్నారు. శ్రీరామనవమి వేడుకలను అత్యంత ఘనంగా జరుపుకోవడానికి వాడవాడలా రెడీ అవుతున్నారు. చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజునే శ్రీరాముడు జన్మించాడు. శ్రీరామనవమి ఏటా వసంత ఋతువు చైత్ర శుద్ధ నవమి నాడు జరుపుకుంటారు. అంతేకాకుండా రాముడు 14 ఏళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడు అయింది కూడా ఈరోజే. సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా ఏప్రిల్ 17వ తేదీన శ్రీరామనవమి పండుగను అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి శ్రీరామనవమి రోజు చేసే పూజ ఎలా చెయ్యాలి? ఈ పండుగ రోజు ఏం చేస్తే మంచి జరుగుతుంది? ఎలాంటి పనులు చేస్తే బాగా కలిసి వస్తుంది? ఈరోజు అస్సలు చెయ్యకూడని తప్పులు ఏంటి? ఇలాంటి అనేక విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఉదయం 6 గంటలకే నిద్రలేచి తలంటు స్నానం చెయ్యాలి. అనంతరం పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంతో పాటు గుమ్మాలకు పసుపు కుంకుమతో పాటు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను వెయ్యాలి. దేవుడి పటాలను పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పూజకు సిద్ధంగా ఉంచాలి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన భగవంతుడి చిత్రపటాన్ని పూజకు ఉపయోగిస్తే చాలా మంచిది. పూజా స్థలంలో శ్రీ సీతారాముల నామాన్ని జపించేటప్పుడు అన్ని రకాల పూజా సామాగ్రిని సేకరించాలి. ఆ తరువాత శుభముహూర్తంలో శ్రీరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పాలలో కుంకుమ కలిపి అభిషేకం చెయ్యాలి. అనంతరం శ్రీ సీతారాములకు పువ్వులు, మాల, చందనం, అక్షింతలు తదితర వాటిని సమర్పించాలి.
తరువాత స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించాలి. పానకం, వడపప్పు తయారు చేసి భగవంతుడి ముందు ఉంచాలి. చివరిగా రాముని విగ్రహం ముందు నేతి దీపం, ధూపం వెలిగించాలి. తరువాత శ్రీరామ అష్టోత్తరం, శ్రీరామ రక్ష స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్రామాయణం వంటి స్తోత్రాలతో ఆ రఘురాముడిని స్తుతించాలి. అనంతరం శ్రీరామ పట్టాభిషేకం కథను పారాయణం చేయటం ద్వారా శుభ ఫలితాలు అందుకుంటారు. ఇంటి దగ్గర రామాలయం సందర్శించుకుంటే మంచిది. లేదంటే దగ్గరలో పుణ్యక్షేత్రాలకు వెళితే శుభం జరుగుతుంది. భద్రాచలం, ఒంటిమిట్ట, గొల్లల మామిడాల వంటి ఆలయాలను దర్శించుకోవడం చాలా శుభప్రదం. దేవాలయాల్లో పంచామృతంతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకములు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారామ కళ్యాణం వంటి పూజా కార్యక్రమాలను జరిపిస్తే మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావడంతో పాటు సకల సిరి సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. నవమి రోజున ఉదయం 12 గంటలకు పూజను ప్రారంభించాలి. పూజకు కంచు దీపం, 2 దీపారాధనలు, 5 ఒత్తులను ఉపయోగించాలి. పూజ చేసేటప్పుడు తులసిమాలను ధరించడం చెయ్యాలి. పూజానంతరం శ్రీరామరక్ష స్తోత్రం, శ్రీరామ నిత్య పూజ లాంటి పుస్తకాలను తాంబూలాలతో కలిపి ముత్తైదువులకు ఇవ్వడం ద్వారా సుమంగళి యోగం లభిస్తుంది. అలాగే సానుకూల ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. శ్రీరామనవమి నాడు ఇలా చేస్తే మంచిది. శ్రీరామనవమి పండుగ రోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి శ్రీరాముడికి మరియు సీతమ్మకు నమస్కరించుకొని ఆ రోజును ప్రారంభిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ప్రధాన ద్వారాలకు మామిడాకుల తోరణాన్ని కట్టుకుని ఇంటి ముందు అందమైన రంగవల్లులను తీర్చిదిద్ది శ్రీరామనవమి వేడుకను జరుపుకోవడానికి సిద్ధం అవ్వాలి. ఇక స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కలుపుకొని శుభ్రంగా స్నానం చేసి ఆపై చేతిలోకి నీళ్లు తీసుకుని అంజలి ఘటించి సూర్య భగవానుడికి నమస్కరించాలి. శ్రీరామనవమి రోజు స్వామివారికి నివేదించిన తరువాత పానకం, వడపప్పు తీసుకుంటే అనారోగ్య బాధల నుంచి విముక్తి కలుగుతుంది. శ్రీరామనవమి రోజు భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉంటే అంతా శుభం జరుగుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది.
ఎంతో భక్తితో రాముణ్ణి పూజించి ఉపవాస దీక్షను ఆచరిస్తే చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని చాలామందికి నమ్మకం ఉంది. కనుక శ్రీరామనవమి పండుగ రోజున ఉపచారాలతో శ్రీరాముణ్ణి అత్యంత భక్తిభావంతో పూజించండి. శ్రీరాముడి దయతో మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామనవమి రోజు చేయవలసిన కొన్ని పనులు ఇలా చేస్తే మీకు ఏడాదంతా అదృష్టం, సుఖ సంతోషాలు లభిస్తాయి. పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఉపవాస దీక్షను ఆచరిస్తాం అని ప్రతిజ్ఞ చేసి పసుపు రంగు వస్త్రాన్ని పరిచి శ్రీరామ పరివార విగ్రహాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీరామ రక్ష స్తోత్రం పఠించి శ్రీరామ కళ్యాణ మంత్రాలు వింటే శ్రీరాముల వారి కళ్యాణ తలంబ్రాలు పోయడం చూస్తే సంవత్సరం అంతా ఆహారానికి మీకు లోటు ఉండదు. శ్రీరామనవమి రోజు సీతారాముల విగ్రహం ఉంటే దానికి అభిషేకం చేసి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలు, సన్నజాజి, తామర పువ్వులతో పూజ చెయ్యాలి. విగ్రహం లేనివారు వెండి నాణెంకు అయినా ఇలా చెయ్యవచ్చు. వెండి నాణెం లేని వాళ్ళు రాణి నాణెంను అయినా ఉపయోగించవచ్చు. అసలు ఏమీ లేని వాళ్ళు సీతారాముల ఫోటోకు గంధం కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో పూజించాలి. ఆ తరువాత ఇత్తడి లేదా వెండి కుందుల్లో నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేసినా కూడా సీతారాముల అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందట. వెండి కాయిన్, రాగి నాణెం కూడా లేని వాళ్ళు ఒక్క రూపాయి బిళ్ళతో అయినా తీసుకొని అభిషేకం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అనంతరం వీటిని బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా బాగా కలిసి వస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు, సంతోషం, శ్రేయస్సు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అయోధ్యలోని సరయూ నదిలో పుణ్యస్నానాలు ఆచరించడం వల్ల గత వర్తమాన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. శ్రీరామనవమి రోజున రామకీర్తనలు, భజనలు, స్తోత్రాలు పఠించడం వల్ల ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. రామభక్తి ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈరోజు హనుమాన్ చాలీసా పఠించడం, నిరుపేదలకు ఉన్నంతలో దానం చేయడం చాలా మంచిది. దశమి తిథి వరకు 9 రోజుల పాటు అఖండ దీపం వెలిగించాలి. ఏవైనా సమస్యలు ఎక్కువగా ఉంటే పండుగ ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపాలను వెలిగించండి. ఉపవాసం ఉన్నప్పుడు పుష్కలంగా నీటిని తాగాలి. శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి. నిమ్మకాయ నీరు, లేత కొబ్బరి, మజ్జిగ, గ్రీన్ టీ వంటివి తీసుకుంటే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది.
మీరు పనిలో ఉన్నప్పుడు ఆకలిగా అనిపిస్తే కొన్ని వాల్నట్స్, బాదం పప్పులను స్నాక్స్గా తినండి. ఇవి మీకు ఆకలి కాకుండా మీ బరువు పెరగకుండా చేసి మీకు మంచి ప్రోటీన్లను అందిస్తాయి. శ్రీరామనవమి రోజు ఎవరిని మోసం చెయ్యకూడదు. నిజాయితీగా ఉండండి. మీరు చేసే ప్రతి పనిని చిత్తశుద్ధితో చెయ్యండి. సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం అయిన శ్రీరాముడిని పూజించే రామనవమి రోజు కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఈరోజు అత్యంత నియమనిష్టలతో శ్రీరాముడిని పూజించాలి. శ్రీరామనవమి పవిత్రమైన రోజున అస్సలు చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున మాంసాహారం, ఆల్కహాలును అస్సలు తీసుకోకూడదు. రామనవమి నాడు మాంసాహారం తింటే రామయ్యకు అపచారం కలుగుతుంది. ఫలితంగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లిని కూరల్లో వెయ్యకూడదు. నవరాత్రుల సమయంలో జుట్టు కత్తిరించడం లేదా షేవింగ్ చేయడం అస్సలు మంచిది కాదు. రామనవమి నాడు ఎవరు వివాదాల జోలికి, వాదనల జోలికి పోకూడదు. ఎవరితోనూ గొడవలకు దిగకూడదు. హింస చెయ్యరాదు. ముఖ్యంగా భార్యాభర్తలు అస్సలు తగవులు ఆడకూడదు. ఇతరుల వ్యవహారాలలో, వివాదాలలో తలదూరిస్తే రామయ్యకు ఆగ్రహం వస్తుంది. ఫలితంగా ఆర్థిక కష్టాలు, నష్టాలు కలుగుతాయి. కనీసం 9 రోజుల పాటు రాముడి ఆశయాలను పాటించడానికి ప్రయత్నించండి. ఇతరులను విమర్శించడం లేదా వారి గురించి చెడుగా మాట్లాడడం మానుకోండి. కష్టాల్లో ఉన్నవారి పట్ల దయగా, ఉదారంగా ఉండండి. ఈ పవిత్రమైన రోజు మీ భాగస్వామిని మోసం చేసి ప్రేమను పంచుకోవద్దు. అలాగే ఇతరులకు ద్రోహం తలపెట్టవద్దు. శ్రీరామనవమి వేడుకలను చేసేవారు, రాముల వారి కళ్యాణం చేయించేవారు వెల్లుల్లి, ఉల్లిపాయలను ఆహారంలో తినడం మానుకోవాలి. ఆహారం మాత్రమే కాదు, మద్యం సేవించడం, ధూమపానం చేయడం వంటివి రామనవమి నాడు అస్సలు చెయ్యకూడదు. శ్రీరామనవమి ప్రాముఖ్యత: ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం, ధర్మాన్ని పాటించడం, ఏకపత్ని వ్రతుడుగా ఉండడం, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడడం, మంచి ప్రవర్తన సద్గుణాలకు చిహ్నం రామయ్య అనేంతలా మారిపోయాడు మన రాముడు. ఇదిలా ఉండగా రెండు తెలుగు రాష్ట్రాల్లో శ్రీరామనవమి వేళ ఉపవాసం ఉండి దేవాలయాలను సందర్శించడం, ప్రత్యేక ప్రార్థనలు చేయడం, రాముడి జన్మదినాన్ని పురస్కరించుకొని అన్నదానం చేయడం వంటి కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తారు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.